సంఘం ఎప్పుడు ఎత్తబడిద్ది? ఈ ప్రశ్నకి ఆ శిష్యులు జవాబుని అడిగారు, యేసు ప్రభుని అడిగారు, యేసయ్య సంఘము ఎప్పుడు ఎత్తబడిద్ది? ఈ ప్రశ్న డైరెక్ట్గా లేదు. డైరెక్ట్గా వాళ్ళు ఏం అడిగారంటే, మత్తయి సువార్త 24వ అధ్యాయము ఒలివ కొండ మీద యేసు ప్రభు కూర్చుని ఉండినప్పుడు శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి యేసు ప్రభుని అడిగారు, ప్రభువా, నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలేంటి, మాతో చెప్పండి అని అన్నారు. యేసు ప్రభు రాకడ అలాగే యుగ సమాప్తి, ఈ రెండిటికి సూచనలు అడిగారు. ఈ రెండిట్లోనే సంఘం ఎత్తబడటం ఉంది. యేసు ప్రభు చెప్పారు, మోసపోవద్దు అన్నాడు. అంటే చివరి దినాల్లో మోసం జరిగింది. ఈ మాటలు చెప్పుకుంటా మత్తయి సువార్త 24వ అధ్యాయంలో కొన్ని సూచనలు చెప్పుకుంటా యేసు ప్రభు ఏం చెప్పారంటే, యుద్ధాలు యుద్ధ సమాచారాలు మీరు వింటారు, వినబోదురు, మీరు కలవరపడకుండా చూసుకోండి అని చెప్పారు. సంఘం ఎత్తబడటానికి ముందు, యేసు ప్రభు రెండవ రాకడికి ముందు, యుగ సమాప్తికి ముందు యుద్ధాలు యుద్ధ సమాచారాలు మనం వింటాం. ఇప్పుడు ఆల్రెడీ మనం యుద్ధాల గురించి వింటానే ఉన్నాం. యుద్ధాలు అనేవి అన్ని తరంలో అన్ని కాలాల్లో ఉన్నాయి. అదేమి స్పెసిఫిక్ సూచన కాదు. యుద్ధాలు యుద్ధ సమాచారాలు అనేది అన్ని కాలాల్లో ఉన్నాయి. అన్ని కాలాల్లో అంటే అబ్రహాం కాలంలో యుద్ధం జరిగింది, దావీదు కాలంలో యుద్ధం జరిగింది, యేసు ప్రభు కాలంలో యుద్ధం జరిగింది, పౌలు కాలంలో యుద్ధాలు జరిగినాయి, 10వ శతాబ్దంలో యుద్ధాలు జరిగినాయి, అన్ని శతాబ్దాల్లో యుద్ధాలు జరిగినాయి. యుద్ధాల్ని మనం బేస్ చేసుకుని యేసు ప్రభు సంఘం ఎత్తబడిద్ది, రాకడొచ్చిద్ది, యుగ సమాప్తి జరిగిద్ది అని మనం చెప్పలేం. కానీ బైబిల్లో కొన్ని యుద్ధాలు ఉన్నాయి. స్పెసిఫిక్గా దేవుని వాక్యము ప్రవచన రూపంగా చెప్పిన యుద్ధాలవి. ఆ యుద్ధం గనక జరిగిందనుకోండి, సంఘం ఎత్తబడిద్ది. ఇప్పుడు ప్రపంచంలో చాలా చోట్ల యుద్ధాలు జరుగుతున్నాయి. స్పెసిఫిక్గా చూస్తే రష్యా ఉక్రెయిన్ వారు జరుగుతుంది, చైనా ఫిలిప్పీన్స్ మీద తైవాన్ మీద యుద్ధం చేస్తానంటుంది. మొన్న ఈ మధ్య నార్త్ కొరియా సౌత్ కొరియా మీద యుద్ధానికి సిద్ధపడుతుంది అని వార్తలు వచ్చినాయి. పుతిన్, రష్యా అధ్యక్షుడు పుతిన్ నార్త్ కొరియా అధ్యక్షుడిని కలిశాడు. నాకు ఆయుధాలు ఇవ్వు, నేను నీకు భోజనం ఇస్తాను అని చెప్పి ఇద్దరు ఒక నిబంధన చేసుకున్నారు.
అన్ని ప్రదేశాల్లో యుద్ధాలకి దేశాలు సిద్ధపడుతున్నాయి, యుద్ధాలనేవి జరగబోతున్నాయి. ఈ యుద్ధాలన్నిటిని చూసినప్పుడు మనం కలవరపడకూడదు. కానీ బైబిల్లో కొన్ని యుద్ధాలు ఉన్నాయి. ఏ ఏ దేశాలు ఏ ఏ దేశాల మీద యుద్ధం చేస్తాయో అవి స్పెసిఫిక్గా బైబిల్లో రాయబడి ఉన్నాయి. ఆ యుద్ధం కనుక జరిగిందనుకోండి, సంఘం ఎత్తబడిద్ది. ఒక ఆయన ఏం చెప్పారంటే, ప్రవచనాలు చెప్పేవాళ్ళు చాలా వింతగా చెప్తున్నారంట ఈ మధ్య. ఎలాగంటే, ఒక కపుల్, దంపతులు, వాళ్ళు కన్సీవ్ అయ్యారు. అప్పుడు ఆ భర్త భార్యను తీసుకుని ఒక ఆమె ప్రవచనాలు చెప్తుంది అని అంటే ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అని అంటే, మగపిల్లోడు పుడతాడా ఆడపిల్ల పుడుతుందా తెలుసుకోవాలి అని. అప్పుడు ఆమె ప్రార్థన చేసింది. బాగా ప్రార్థన చేసి ఆమె ఒక ప్రవచనం చెప్పింది. ఏమని చెప్పింది అని అంటే, నీకు 90% అబ్బాయే పుడతాడు, 90% నాకు దర్శనం వచ్చింది, నీకు అబ్బాయే పుడతాడు, ఇక లేదు అని అంటే అమ్మాయి పుట్టిద్ది అని చెప్పింది ఆమె. ఇప్పుడు ఈయనకు బుర్రకాయ తిరిగిపోయింది. ఎవరైనా చెప్తారు ఆ ప్రవచనం, అబ్బాయి పుడుతుందా అమ్మాయి పుడుతుందా అంటే, పుడితే అబ్బాయే పుడతాడు, లేకపోతే అమ్మాయి పుడుతుంది అని ప్రార్థన చేసి పంపించింది. అది ప్రవచనం కాదు, అది ఎవరైనా చెప్తారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, స్పెసిఫిక్గా ఈ దేశం ఈ దేశం మీద ఈ టైంలో ఈ విధంగా యుద్ధం చేస్తుంది, ఆ యుద్ధంలో ఇలా జరిగిద్ది, ఆ యుద్ధం జరిగినప్పుడు ఇలాంటి పరిస్థితులు ఉంటాయి అని బైబిల్ స్పెసిఫిక్గా చెప్పింది. అది యుద్ధం మాత్రమే కాదు, బైబిల్లో అలాంటి ప్రవచనాలు చాలా ఉన్నాయి. అసాధ్యమైనవి బైబిల్ చెప్పింది, అసాధ్యమైనవి జరిగినాయి. నేను ఎప్పుడు చెప్తా ఉంటా, బైబిల్ అబద్ధం అని ఎలా ప్రూవ్ చేయగలుగుతామంటే, బైబిల్లో జరగబోయే సంగతులు ఆల్రెడీ రాయబడి ఉన్నాయి. అవి నెరవేరలేదు అనుకోండి, బైబిల్ ఫాల్స్, తప్పు అని. అవి నెరవేరిని అనుకోండి, బైబిల్ సత్యం, బైబిల్ దేవుడు సత్యం అని మనం నమ్మాలి. బైబిల్లో ఇప్పటి వరకు చాలా ప్రవచనాలు చెప్పబడినాయి. అవి నెరవేరినయే, ఇంకా నెరవేరాల్సినవి ఉన్నాయి. అవి నెరవేరే కాలంలో మనం ఉన్నాం. మన కళ్ళతో ఆ ప్రవచనాలను చూడబోతాం.